దుప్పటైనా మ్యాచ్అప్ చేసుకోవచ్చు. మీరు క్లియర్గా చూడండి. డ్రెస్ అయినా ఉంటాయి పడుతుంది.
చాలా గ్రాండ్గా
సింగిల్ పీస్ అది. అండ్ నెక్స్ట్ వన్ కొనుక్కునే వాళ్ళు ఉన్నారు. డెఫినేషన్ పట్టు అండి. Hey viewers, welcome back to Lavanya randoms. So Ashi boutique నుంచి మనము మంచి క్లియరెన్స్ సేల్తో వచ్చేసామండి. ఇవాళ చూపించే కలెక్షన్ అంతా కూడా వీడియోలో సేల్లో ఉంది. Flat price, so stock clearance అని చెప్పుకోవచ్చు. నేను మీకు వన్ బై వన్ చూపిస్తూ ఎక్కడ ల్యాగ్ చేయకుండా కలెక్షన్స్లోకి వెళ్ళిపోదాము. మీకు వెళ్తూ వెళ్తూ డీటెయిల్స్ చెప్తాను. సో నారాయణపేట అండి. నారాయణపేటలో ఇది కలంకారీ మొత్తం కూడా ప్రింట్ వస్తుంది. సో బాగా ట్రెండింగ్లో ఉన్నటువంటివి. కింద కూడా సేమ్ మహాలక్ష్మి బార్డరే వస్తుంది. అండ్ ఇక్కడ హ్యాండ్స్కి కూడా బార్డర్ అయితే ఇచ్చేసారు. ఇవి ఇక్కడ బొటిక్లో స్టిచ్ చేసినామండి, అషి బొటిక్లో. సో స్టిచ్చింగ్ వైజ్ అయితే చాలా బాగుంటుంది. ప్రిన్సెస్ కట్ వస్తుంది ఫ్రంట్ అంతా, అండ్ బ్యాక్ అయితే హుక్ వస్తుంది విత్ డోరీస్. హ్యాండ్స్ కూడా చూస్తున్నారు కదా. సో ఇలా ఉంటుంది. ఫుల్లీ స్టిచ్డ్ ఐటమ్. మీరు జస్ట్ తీసుకొని బ్లౌజ్ ఒకటి ఫిట్టింగ్ చేయించుకుంటే సరిపోతుంది. అది కూడా ఎస్ నుంచి XXX వరకు సైజెస్ అవైలబుల్గా ఉంటాయి. దుప్పటాస్ మీకు కావాలంటే ప్రొవైడ్ చేస్తారు, లేదనుకుంటే నారాయణపేట దుప్పటాస్ మీరు విడిగా లేదా జార్జెట్ ఇంకా ఏ దుప్పటైనా మ్యాచ్అప్ చేసుకోవచ్చు. ఎదర్ బార్డర్ని బట్టి maroon or green. Price only for 1500 rupees. And దాంట్లోనే చాలా ప్రింట్స్ ఉన్నాయండి. అండ్ కొన్నిట్లయితే కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీరు క్లియర్గా చూడండి. ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్లో వస్తుంది. ఫుల్ సెట్ ఇది. సో ఎవరైనా కానీ ఫ్రమ్ 15 years నుంచి యూస్ చేసుకోవచ్చు. కంప్లీట్ సెట్ ఇలా ఉంటుంది. బ్యాక్ హుక్ వస్తుంది, బ్యాక్ ఓపెన్, ఫ్రంట్ మనకి ప్రిన్సెస్ కట్లో డిజైన్ చేశారు. ఫ్లేర్ ఫుల్ ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా సేమ్ టు సేమ్ డిజైన్. మనకి కొన్ని పీసెస్ ఒక్కొక్క కలర్లో ఒక్కొక్క డిజైన్లో ఉండడం వల్లనే ఈ సేల్లో పెట్టారు. గ్రే కలర్ కాంబినేషన్లో మనకి ఈ విధంగా వస్తుందండి. మీరు స్క్రీన్ షాట్స్ తీసుకొని వాట్సాప్ త్రూ ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు, ఎవరైనా అవుట్ ఆఫ్ స్టేట్ ఉన్న వాళ్ళు. అదే హైదరాబాద్లో ఉంటే మాత్రం షాప్కి రండి. ఇది KPHB temple bus స్టాప్కి నియర్ బై ఉంటుంది. సో వీళ్ళ దగ్గర స్టిచ్చింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది. మీకు ఇన్ కేస్ స్టిచ్చింగ్ ఏదైనా కావాలి అనుకున్నా, మగ్గం వర్క్ కావాలి అనుకున్నా కూడా చేస్తారు. ఎంత క్రియేటివ్ డ్రెస్ అయినా సరేనో మీకు చేసిస్తారు. సో ఎనీథింగ్ 1500 మాత్రమే. దీంట్లోనే ఇది వచ్చేసరికి మరూన్ కలర్, కలంకారీ ప్రింట్ అండి. ఇదంతా ఆల్ ఓవర్ వస్తుంది, బ్యాక్ అండ్ ఫ్రంట్. లోపల లైనింగ్ కూడా యూస్ చేస్తారు, ఇలాగ క్రేప్ లైనింగ్. బ్లౌజ్కి అయితే కాటన్ లైనింగ్ యూస్ చేస్తారు. అండ్ నెక్స్ట్ వన్ సేమ్ కలంకారీలోనే అగైన్ ప్రింట్ మారుతుంది, జస్ట్ 1500 రూపీస్లో. ఇవి ఇంకొన్ని fancy items, full on sequence వచ్చింది, బ్యాక్ అండ్ ఫ్రంట్. ప్రైస్ ఇది కూడాను జస్ట్ ఎట్ 1500 రూపీస్. ఇవన్నీ పార్టీవేర్ కలెక్షన్. మీరు దీని మీదకి జార్జెట్ దుప్పటా, నెట్టెడ్ దుప్పటా వేసుకుంటే మాత్రం చాలా గ్రాండ్గా ఉంటాయి. ఫ్యాబ్రిక్ కూడా రాదండి, ఫ్లాట్ ప్రైస్లో ఇచ్చేస్తున్నారు. Pick any at just 1500 rupees. Green colour.
సో ఇలాంటివి మీరు వెడ్డింగ్లో కూడా క్యారీ చేయొచ్చు. ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు, షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. సింగిల్ పీస్ అయినా సరే కొరియర్ చేస్తారు. అండ్ ఇవి వచ్చేసరికి కలంకారీ స్టైల్లో పేపర్ సిల్క్ ఉంటుంది కదండి, very light weight fabric and అసలు ఇలా జారిపోతూ ఉంటాయి మనకి పెట్టగానే, అంత లైట్ వెయిట్ స్మూత్. ఇవి కూడా 1500 రూపీస్లోనే. సో స్టిచ్చింగ్ అండ్ సైజెస్ అయితే సేమ్ టు సేమ్ అన్నిటికీ ఒకటే ఫ్రీ సైజ్ ఉంటాయి, మీరు ఆల్టరేషన్ చేయించుకోవాలి. అండ్ ఇది చూస్తున్నారు కదా, ఇది కూడా సేమ్ ఫ్యాబ్రిక్లోనే ప్రింట్స్ మారుతున్నాయండి. బ్లౌజ్ ఇలా వస్తుంది, ప్యాక్ ఇలా వస్తుంది. Only at 1500 rupees. And one more, అది మనము గ్రీన్ చూసాము, ఇది వచ్చేసరికి మరూన్. అండ్ నెక్స్ట్ ఇదైతే ఫుల్ ప్రింట్ వచ్చిందండి హెవీగా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇలా, ఇది కూడా ప్రింట్ మారుతుంది. కింద బార్డర్ చూస్తున్నారు కదా, ఇదంతా జరీ వస్తుంది. ఈవెన్ హ్యాండ్స్కి కూడాను జరీలోనే ఇచ్చేసారు. అండ్ వన్ మోర్, ఇవన్నీ కూడాను 1500 రేంజ్లోనే అండి. మీకు నచ్చింది ఏదైనా స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదా మేము షాప్కి వస్తాము, లైక్ మీరు ఏమైనా సేల్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఇవి ఫ్లాట్ ప్రైస్లో తీసేసుకోవచ్చు, just 1500 rupees. And next one, so ఇవన్నీ ఒకటే ప్రైస్ కాబట్టి డిజైన్స్ కొంచెం దగ్గర దగ్గరే ఉన్నాయి కాబట్టి నేను ఫాస్ట్గానే చూపిస్తున్నాను. ఫ్రెండ్స్కి కూడా ఎవరైనా పర్పస్ ఉంది, అకేషన్ ఉంది, కొనుక్కునే వాళ్ళు ఉన్నారు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ తెలిసిన వాళ్ళు జస్ట్ షేర్ చేయండి వాళ్ళకి ఇన్ఫర్మేషన్. ఇవి మొత్తం జరీతో వచ్చేస్తాయి. ఈవెన్ ఈ బుటీస్ కూడా జరీనే. ఇది ఫ్యాబ్రిక్ వేరు, మళ్ళీ కొంచెం పట్టు స్టైల్లో వస్తాయి, 1500 రూపీసే. అండ్ ఇవి అండి అగైన్ ఇవి కూడా చూస్తున్నారు కదా, 1500 రూపీస్లోనే. Temple bus stop, KPHB, Hyderabad. మీకు డిస్క్రిప్షన్లో ఒకసారి లొకేషన్ కూడా షేర్ చేస్తాను, సో that మీరు వచ్చి తీసుకోవచ్చు, లేదా కాల్ చేసినా ఇక్కడ నెంబర్కి మీకు గైడ్ చేస్తారు. ఇవైతే ప్యూర్లీ సెమీ పట్టు వస్తాయి, లైక్ ఇమిటేషన్ పట్టు అండి. ఇలా ఉంటుంది లుక్ వచ్చేసి. హెవీ వర్క్ ఉంటుంది, heavy work in the sense zari అనమాట మొత్తం కూడాను. Price only at 1500 rupees each one.
సో ఇవి వచ్చేసరికి ఇంకొక ప్యాటర్న్లో చూస్తున్నామండి. మంచి ఆర్గాన్జా ఫ్యాబ్రిక్లో పార్టీ వేర్ కలెక్షన్. ఇవి కూడా క్రాప్ టాప్ అండ్ లెహెంగా స్టైల్లోనే స్టిచ్ చేశారు. సో ఫ్రంట్ అంతా కూడా ప్రిన్సెస్ కట్ వస్తుంది అండ్ బ్యాక్ వచ్చేసరికి యూనెక్ ఇచ్చి బ్యాక్ హుక్ ఇచ్చారు. అండ్ అబ్జర్వ్ చేస్తే మీకు ఆల్ ఓవర్ కూడా ఇలా స్టోన్ వర్క్ అండ్ అలాగే థ్రెడ్ వర్క్ వస్తుందండి, zari and thread work. And hands చూస్తే మొత్తం స్కాలప్లో వచ్చేస్తుంది. కొంచెం హెవీగా ఏదైతే బార్డర్ వస్తుందో అదే మనకి హ్యాండ్స్కి అటాచ్ చేసేసారు. సో ఇది బ్లౌజ్ అండ్ లెహెంగా వచ్చేసరికి ఇలా ఉంటుంది. మొత్తం ఫ్రిల్స్ స్టైల్లో తీసుకొని కింద కూడా స్కాలప్ బార్డర్ వస్తుంది. All over back and front మనకి లైన్స్ స్టైల్లో వర్క్ అనేది కంటిన్యూ అవుతుంది. కట్టుకోవడానికి నాడాలు కూడా ప్రొవైడ్ చేశారు. సేమ్ కాన్సెప్ట్ ఫ్రీ సైజ్ కాన్సెప్ట్లోనే ఆర్గాన్జా పార్టీ వేర్ కలెక్షన్ అండి. Classy pieces. Price only at 1800 rupees. Free size concept S to XXXL sizes వరకు వస్తాయి. సో ఈ కలర్ అయితే మాత్రం మోస్ట్ ఫేవరెట్ కలర్ అందరికీ ఇప్పుడు. సో చాలా బాగా వెళ్ళిపోతున్నాయి అండ్ కలర్ కూడా చాలా బ్రైట్గా ఉంటుంది వేసుకుంటే. దీనికి పర్ఫెక్ట్ దుప్పటా మ్యాచ్అప్ చేసుకుంటే మాత్రం గ్రాండ్ లుక్ వస్తుంది మనకి. ఇది యాక్చువల్గా మీరు ఫ్యాబ్రిక్ తీసుకుంటే కూడా ఈ కాస్ట్కి రాదండి. ఎంత మినిమం టు మినిమం వేసుకున్న లైనింగ్, స్టిచ్చింగ్ ఇవన్నీ కలుపుకొని మీరు ఒకసారి క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. దాంట్లోనే గ్రీన్ కలర్. ఈ పీసెస్ అన్నీ ఇప్పుడు రెడీగా ఉన్నాయి షాప్లో, మీరు వచ్చి పిక్ చేసుకోవచ్చు. అండ్ మరూన్, నెక్స్ట్ వచ్చేసరికి రెడ్ కలర్. సో రెండు కూడా చాలా బ్రైట్ కలర్స్ అన్నీ. Just at 1800 rupees, shipping extra. Any piece మీరు పిక్ చేసుకోవచ్చు.